వారం క్రితం సింగపూర్లో ఉన్నాం ఇద్దరం కలిసి. కొద్దిగా బోర్ కొట్టింది ఇండియాలో, అలా సింగపూర్ వెళ్ళాం. సో వెస్టీజ్ వల్ల thank you so much. మీ అందరి సపోర్ట్ తోటి 5 ఫారెన్ ట్రిప్, సారీ 3 ఫారెన్ ట్రిప్లు, 5 దేశాలు తిరిగాం ఇప్పటి వరకు. సో మరి దానికి కారణం ఎవరంటే ఇవాళ ఇదంతా జరగడానికి రీజన్ మా మేడం. తను స్టార్ట్ చేసింది, మొదలు పెట్టింది, నేను చేయాల్సి వచ్చింది. <laughs> తను మొదలు పెట్టింది, నేను చేయాల్సి వచ్చింది. అలా పూర్తి చేస్తున్న వెస్టీజ్ని మరి తన మాటలు ఒక రెండు మాటలు వినండి. Thank you.
So good morning అండి. Good morning leader. So నన్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎంతమంది? సూపర్. సో thank you అండి, thank you so much. ఎందుకంటే నా జర్నీ చెప్పటానికి. సో గుడ్ మార్నింగ్ అండి అందరికీ, ఆల్ ఆఫ్ you. మా జర్నీ బిఫోర్ ఒక హౌస్ వైఫ్ నండి నేను. దీన్ని స్టార్ట్ చేయటానికి ఒకే ఒక నిర్ణయం అండి. ఒక బట్టలు ఉతికే తీసుకొచ్చాము. అది వాడటం వల్ల ఆ మురికి ఎలా అయితే పోయిందో బట్టలకి, మా జీవితాల్లో ఉన్న మురికి కూడా శుభ్రమైపోయిందండి. సో మీరు కూడా వాడుతున్నారు ప్రొడక్ట్, వాడని వాళ్ళు ఖచ్చితంగా వాడండి. మీరు ఎవరికైతే నలుగురికి షేర్ చేస్తున్నారో ఖచ్చితంగా మీరు రిజల్ట్ అన్నది తీసుకోవచ్చు. ఎలా అయితే మేమిద్దరం ఇప్పుడు ఫారెన్ లో ఎంజాయ్ చేస్తున్నామో మీరు కూడా అలా ఎంజాయ్ చేయొచ్చు. కష్టాలు, సుఖాలు, బాధలు అన్ని వస్తూనే ఉంటాయి. వాటిని ఎవరైతే తట్టుకుని అధిగమించి నిలబడి ముందుకు వెళ్తారో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారండి. ప్రతి ఒక్కళ్ళు 1 lakh income, 1 car అందరూ తీసుకోవచ్చు. అలాగే మా సపోర్ట్ కూడా ఉంటుంది. మేము ఎలా అయితే వర్క్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నామో అలాంటి అవకాశం మీ దగ్గర కూడా ఉంది. మీరు కూడా అలా ఎంజాయ్ చేయొచ్చు. Thank you so much.
Thank you so much. So 6 సంవత్సరాల క్రితం మొదలుపెట్టాం. పుట్టి పెరిగిందంతా ఇక్కడి నుంచి వరంగల్ జిల్లా, వరంగల్ పక్కన ఒక పల్లెటూరు ఖానాపురం అనే గ్రామం. ఇప్పటికీ ప్రజెంట్ అదే గ్రామంలో ఉంటున్నాం, అక్కడి నుంచే బిజినెస్ చేస్తున్నాం. సో 6 సంవత్సరాల క్రితం, మరి అంతకుముందు నా జీవితం ఏంటంటే 10th వరకే చదువుకున్నా, మా నాన్న చదివించలేని పరిస్థితి. ఆ తర్వాత ట్రాక్టర్ డ్రైవర్గా స్టార్ట్ చేశాను. ఆ తర్వాత స్టీరింగ్ ఆటో నడిపా. అదృష్టం కొద్దీ అది ఏమైందంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవ్వడం వల్ల దాన్ని వదిలేశాను. వదిలేసి తర్వాత ఏం చేశానంటే లారీ క్లీనర్గా వెళ్ళా. విజయవాడలో మాకు తెలిసిన వాళ్ళు ఉంటే లారీ క్లీనర్గా పనిచేసా. అదే లారీ మీద డ్రైవర్ అయ్యాను. ఆ టైంలో పెళ్లి కావట్లేదు అని చెప్పేసి ఇక లారీ మానేసి వచ్చాను. ఆ టైంలో పెళ్ళి అయింది యువతని, రైట్. అప్పుడు ఇక లారీ నడిపితే 3-4 నెలలు వదిలేసి వెళ్ళాలి డ్యూటీకి అని చెప్పేసి ఇక లారీ నడపకుండా మా దగ్గర నర్సంపేట నుంచి నిజామాబాద్ బస్సు నడిపా. ఎయిర్ బస్కి డ్రైవర్గా వెళ్ళాను. ఆ టైంలో 6,000 జీతం. 6,000 జీతంతో సరిపోవట్లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. నెల రోజులు పనిచేస్తే 6,000 వచ్చేది, అది చాలట్లేదు అని చెప్పేసి ఒక రోజు ఏం జరిగిందంటే వరంగల్ ఆటో నగర్లో పడుకోవాల్సి వచ్చింది బస్సు రిపేర్ వస్తే. ఆ టైంలో ఆ రోజు నైట్ ఆ దోమలతో పడుకోలేక ఒక సినిమాకి వెళ్ళా. జర్నీ అనే మూవీ చూసా.
సో ఆ సినిమా చూడంగానే చాలా నాకు ఏంటంటే, నాకు ఇటువంటి పరిస్థితి వస్తే నా జీవితం ఏంటి, ఎందుకంటే ఇంటికాడ నాకు ఆస్తులు ఏం లేవు, ఈమె అప్పటికీ మేము గుడిసెలోనే ఉంటున్నాం. సో ఒక సెక్యూరిటీ లేదు, అరెకరం భూమి ఉండేది, ఏం చేయాలి అన్న ఆలోచన చేస్తూ మరి బస్సు నడిపితే మరి నాకేదైనా జరిగితే వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఆలోచన చేసి ఆ సినిమా చూసి వెంటనే ఇంటికి వెళ్ళగానే వదిలేశాను ఉద్యోగం, నేను రాను సార్ అని చెప్పేసా. ఎందుకంటే ఇవాళ మీకు మొన్న ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయింది, కర్నూలుది బస్సుది. సో ఆ యాక్సిడెంట్ చూసి ఎంతమంది డ్రైవర్లు రియలైజ్ అయ్యారో నాకు తెలియదు, కానీ నేను ఒక సినిమాని చూసే మార్చుకున్నా. అంటే నాకు ఈ రూట్ కరెక్ట్ కాదు, నేను చేస్తున్న పనికి 6,000కి ఇంత కష్టం అవసరం లేదు అని చెప్పేసి ఊర్లో వ్యవసాయం చేస్తూ ఒక ట్రాక్టర్, సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ కొన్నా. ఇక ట్రాక్టర్ కొని వ్యవసాయం చేస్తున్నా కానీ మనకి ఎంత వ్యవసాయం ఎంత కష్టపడ్డా కూడా వాతావరణం అనుకూలించాలి, అది లేకపోతే సున్నా. ఇక ఆ టైంలో ప్రతి సంవత్సరం ఇంకా అప్పుల్లోకి వెళ్ళిపోతున్నా. ఇక ఇది కాదు జీవితం అని చెప్పేసి ఏం చేశానంటే, ఇలా ఉంటే నా జీవితం ఇలాగే అయిపోద్ది అని చెప్పి ఏదన్నా ఒక బిజినెస్ వైపు వద్దామని చెప్పి ఆలోచన చేశాను. అప్పుడు వెస్టీజ్లో కాదని నేను వచ్చింది. నేను దీనికన్నా ముందు మా విలేజ్లో ఎలక్ట్రికల్ షాప్ పెట్టా. అంటే నాకు ఎక్కడ అనుభవం లేదండి, మీరు బాగా గమనించండి. నేను ట్రాక్టర్ డ్రైవింగ్ 10th వరకే చదివా, కానీ నాకు ఎప్పుడు కూడా ఈ ఇక్కడి నుంచి మార్చుకోవాలి అన్న ఆలోచన ఉండేది. అయితే ఒక బిజినెస్ చేస్తే డెవలప్ అవ్వచ్చేమో అని ఆలోచన చేశా. ఆ టైంలో నా దగ్గర డబ్బు కూడా లేదు, 4-5 లక్షలు నేను అప్పు చేసే షాప్ పెట్టా. ఇక ఆ తర్వాత ఏం జరిగిందంటే, కరెక్ట్గా షాప్ పెట్టినాక 4 నెలలకి వెస్టీజ్ పరిచయం అయింది. మా గ్రేట్ లీడర్స్ ఇక్కడే ఉన్నారు, రమేష్ సార్. ఆ వ్యక్తి మా ఖానాపురం గ్రామానికి వచ్చి ఈ బిజినెస్ గురించి పరిచయం చేశారు. సో thanks చెప్పుకోవాలి సార్కి ఒకసారి గట్టిగా. సో చెప్తే పెద్ద స్టోరీ అండి. నేను అంటే ప్రతిది కూడా నేను ఎలా జాయిన్ అయ్యాము ఇదంతా చెప్తే చాలా టైం పట్టిద్ది, షార్ట్ కట్లో వెళ్ళిపోతున్నా. సో అలా నా 4 నెలలు షాప్ పెట్టినాక 4 నెలలకి వెస్టీజ్ రావడం జరిగింది. కానీ అప్పుడే షాప్ పెట్టా కదా అని చెప్పేసి నేను ఈ బిజినెస్ వద్దన్నా. కానీ మా మేడం ఏమందంటే, నువ్వు షాప్ చూసుకో, నేను వెస్టీజ్ చేస్తానంది. అలా మా విలేజ్లో ఉండే ఒక డాక్టర్కి ఈ బిజినెస్ పరిచయం చేసింది. అతను ఎవరో కాదు, ఇందాక మీకు ఇక్కడ ఫస్ట్ ప్రొడక్ట్ గురించి చెప్పారు, పూర్ణచందర్ సార్. రైట్. ఇవాళ తను ఈ బిజినెస్ లో దాదాపు 1.5 లక్షలు, స్టోర్ మీద ఒక 50,000, ఈజీగా 2 లక్షలు సంపాదిస్తున్నారు. అలా తను స్టార్ట్ చేసేసాడు. ఒక 4 నెలలు గడిచింది. అన్న నాకు 15,000 ఇన్కమ్ వచ్చిందని ఒకరోజు ఫోన్ చేసి చెప్పాడు. సో నాకు హ్యాపీ అనిపించింది, అరే ఒక్క మాట చెప్తే 15,000 వస్తాయా అని చెప్పేసి. మరి నేను అదే 20,000 కోసం 5 లక్షలు పెట్టుబడి పెట్టా, 14 గంటలు ఈ షాప్లో కూర్చుంటున్నా కదా, మరి ఇక్కడ ఖాళీగా ఫ్రీగా చేసుకోవచ్చు అనేది అర్థమైంది. అప్పుడు ఇక సీరియస్గా మా అప్లైనర్ రమేష్ సార్కి కాల్ చేశాను. సార్ మీ కిందున్న అతనికే ఇంత డబ్బు వస్తే మీరు కూడా పని చేయండి, ఇంకెక్కువ వస్తుంది అన్నాడు. సో ఆ నెక్స్ట్ మంత్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇవాళ నాకు ఈ వచ్చిన ఇన్కమ్ కూడా అంత హ్యాపీనెస్ లేదు. కానీ ఆ రోజున 20,000 కనపడితే మా భార్యకి చెప్పా, మా అమ్మకి చెప్పాను, అందరికి చెప్పుకున్నా. సో ఎందుకంటే చాలా మంది నవ్వారు, ఎగతాళి చేశారు, అరే వేస్ట్ రా, నువ్వు ఇటువంటివన్నీ పట్టుకొని తిరుగుతున్నావు, 3,000 రూపాయలు రావు నీకు, నిన్ను అనవసరంగా ముంచుతున్నారు అని చెప్పారు. కానీ మనం ఒక్కటే, ఎవరైతే కాదంటారో వాడికి చేసి చూపించాలనేది కొన్ని ఒక ఆలోచన ఉండేది ఎప్పుడు. ఆ విధంగా 20,000 అలా హ్యాపీగా ఇవాళ 78,000 ఇన్కమ్ రాగానే కారు తీసుకున్నా, కియా సెల్టోస్. దాదాపు ఇప్పటికి కారు తీసి కూడా 5 ఏళ్ళు అయిపోయింది, కారు కూడా ముసలి అయిపోయింది. ఓకే, అలా హ్యాపీగా ఇప్పటి వరకు చూస్తున్నారుగా, 5 దేశాలు తిరిగాను. హ్యాపీగా కారు తీసి 5 సంవత్సరాలు అయింది. ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్ 5 లక్షలు. 4 లక్షలకి తగ్గకుండా ప్రతి నెల నాకు 4 లక్షలు వస్తూనే ఉంటాయి. సో మీరందరూ ఏదైతే ఇప్పుడు ఈ అవకాశం గురించి వింటున్నారో ఇదే అవకాశంలో ఇవాళ మా జీవితాన్ని మార్చుకోగలిగాం. ఒక ఆర్డినరీ నుంచి ఇవాళ ఎక్స్ట్రాడినరీ వరకు వచ్చేసాం. హ్యాపీగా విదేశాలకు వెళ్తున్నాం. నిన్న ఇప్పుడు కర్ణాటక ఫీల్డ్ వర్క్ వెళ్ళాం ఇద్దరం కలిసి. ఇక్కడ హుబ్లీ దగ్గర దండేలి, మా విలేజ్ నుంచి కరెక్ట్గా అక్కడికి 900 కిలోమీటర్లు, 900 కిలోమీటర్లు దాదాపు ఒక 4 రోజులు జర్నీ, రైట్? ఆ జర్నీ చేస్తూ దాంట్లో ఏమి మాకు కష్టం అనిపించట్లేదు. ఇక్కడ చాలా మంది పని చేస్తానికి అలసిపోతున్నారేమో, మేము తిరగడానికి అలసిపోతున్నాం. <laughs> దేనికి? తిరగడానికి, రైట్? తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బిజినెస్ చేస్తున్నాం. ఇంకా కొత్త టీంలను స్టార్ట్ చేస్తున్నాము. సో ఇవాళ నా టీంలో దాదాపు నా కారే కాదు, నా అండర్లో 35 కార్లు ఉన్నాయి. ఇవాళ నా అండర్లో హైయెస్ట్ ఇన్కమ్ ఇవాళ మూర్తి సార్ ఉన్నారు, 5 లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఇంకా కొత్త లీడర్స్ ని అలాగే క్రౌన్స్ చాలా మంది లీడర్స్ ఉన్నారు. 2 lakh, 1 lakh, 50,000 ఇలా చూస్తూ పోతే దగ్గర దగ్గర ఒక 400 మెంబర్స్ ఇవాళ హ్యాపీగా ఇన్కమ్ తీసుకుంటున్నారు ఈ వెస్టీజ్ వల్ల. సో లీడర్స్, ఇంత గొప్ప అవకాశాన్ని ఈ రోజున మీరు కూడా వింటున్నారు. కానీ నేను ఆ రోజున వెస్టీజ్ని టేకప్ చేయడానికి ఏంటిదంటే బలమైన రీజన్ ఏంటంటే నాకు ఇంకో సోర్స్ ఏం లేదు, నాకు ఇంకొక అవకాశం లేదు, నాకు తల్లిదండ్రులు ఏం ఆస్తులు ఇవ్వలే, రైట్? కానీ వెస్టీజ్ని పట్టుకుంటే డెవలప్ అవ్వచ్చు, ఇదేదో బాగుంది కదా, మాట్లాడితే డబ్బులు వస్తాయి కదా అదని చెప్పి మనం ఏం మోసం చేసేది లేదు, అబద్ధాలు చెప్పేది లేదు. మీ మాటలే ఇక్కడ డబ్బుగా మార్చుకోవచ్చు అనేది నాకు అర్థమైంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం ఎంత కష్టపడితే అంత డబ్బు తీసుకోవచ్చు అనేది అర్థమైంది. ఇవాళ మీరు బయట ఇవాళ పల్లెటూర్ల నుంచి పట్నం వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. దాదాపు మీరందరూ నేను అనుకుంటాను పల్లెటూర్లలో అందరు ఖాళీగా ఉంటారు, పట్నంలో బిజీగా ఉంటారు అనుకుంటాను. అవునా కాదా? పట్నంలో ఉండే వాళ్ళందరూ బిజీయే. ఎందుకంటే మీరు బిజీ అవ్వడానికి వచ్చారు ఇక్కడికి. Yes or no? మీరు పల్లెటూర్లలో ఉండి ఇప్పుడు పట్నం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఇక్కడ?
పల్లెటూర్ల నుంచి పట్నం వచ్చి ఉంటున్న వాళ్ళు. సో చూడండి, మీరు అందరూ ఆ లైఫ్ వద్దు, ఇక్కడ మంచి లైఫ్ కావాలని వచ్చారు. కానీ మీరు మళ్ళా అదే లైఫ్ని ఇక్కడ కంటిన్యూ చేస్తున్నారు. కానీ దాంతోపాటు వెస్టీజ్ని కూడా టేకప్ చేయండి. ఇవాళ సండే కావచ్చు, మీరందరూ బిజీ. యాక్చువల్గా వెస్టీజ్ లేకపోతే మీరంతా బిజీయే. పార్టీలను, ఏదన్నా ఇంట్లో పిల్లలతో గడపటము, సినిమాలకు వెళ్ళటము, చుట్టాల ఇంటికి వెళ్ళడము బిజీ అనుకుంటారు. కానీ ఈ వెస్టీజ్లో ఈ సండే రోజున టైం పెట్టండి మీరు, రైట్? మిగతా 6 రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అంత అద్భుతమైన లైఫ్ ఉంది. కొద్ది రోజులు, ఒక 2-3 సంవత్సరాలు దీన్ని సీరియస్గా పట్టుకోండి, రైట్? ఈ 2-3 సంవత్సరాలు మీరు పార్టీలు, ఫంక్షన్లు, చుట్టాలు అన్ని పక్కన పెట్టి వెస్టీజ్కి ప్రియారిటీ ఇవ్వండి, ఓకే? తర్వాత 3 తరాలు ఎంజాయ్ చేస్తారు. ఇవాళ మా పిల్లలు, ఇవాళ వాళ్ళకి కావాల్సినవి కూడా హ్యాపీగా వాళ్ళకి స్పెట్స్ కొనుక్కెళ్తున్నా, స్వీట్స్ కొనుక్కెళ్తున్నా, రైట్? ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏది కావాలంటే అది ఇవ్వగలుగుతున్నా. ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉంది. ఇవాళ, ఒకప్పుడు డబ్బు లేదు, ఇవాళ అది వచ్చేసింది వెస్టీజ్ వల్ల. సో అన్నీ దొరుకుతున్నాయి, డబ్బు ఒకటే కాదు. అలాగే గ్రేట్ లీడర్స్ మన uplines Ramesh sir, Ranjith sir, right? నిజంగా చూడండి, మొన్న మా అందరిది ఒక ఎత్తు, సార్ది ఒక ఎత్తు. ఎందుకంటే అందరం మామూలుగా సింగపూర్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం, కానీ రంజిత్ సార్ స్వామిమాల వేసుకొని వచ్చారు సింగపూర్కి, ఓకే, రైట్? అంటే చూడండి, ఎటువంటి గ్రేట్ లీడర్స్ దగ్గర మనం ఉన్నాం. అందుకనే అంటూ ఉంటారు, ఎవరితో తిరిగితే వాళ్ళలాగా తయారవుతారు, 6 నెలలు తిరిగితే వాడు వీడైతారు అంటారు కదా. అలా ఆ వ్యక్తులతో తిరిగి మీరు 30,000తోనే నేను బిజీ అనుకుంటే మిమ్మల్ని ఎవ్వరు మార్చలేరు. ఇక ఈ 30,000 నుంచి 3 లక్షలకి ఎలా వెళ్ళాలి అని ఆలోచన చేస్తే దానికి కొద్దిగా సమయం పెట్టండి, టైం పెట్టండి. ఆ టైం దేనికి పెడతారు అంటే నేర్చుకోవడానికి పెట్టండి. ఈ బిజినెస్ ఏంటిదంటే దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది, రైట్? ఇవాళ ఈ బిజినెస్ ప్లాన్ చెప్పారు సార్, మనకి ప్రొడక్ట్స్ గురించి చెప్పారు. మీరు వెళ్ళి బయట వ్యక్తుల దగ్గర మాట్లాడుతున్నారు అంటే మీ దగ్గర కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి, మినిమం కొద్దిగా తెలిసి ఉండాలి. ఆ నాలెడ్జ్ ఎక్కడ దొరికిద్ది అంటే మీటింగ్లలోనే దొరికిద్ది. దానికి టైం పెట్టండి, వచ్చి ఇక్కడ నేర్చుకోండి. అలాగే జూమ్ మీటింగ్స్ కూడా జరుగుతాయి మీకు. జూమ్ మీటింగ్లో కూడా అటెండ్ అవ్వండి సిన్సియర్గా. రోజు 6 గంటలకు జూమ్ అంటే నిన్నెవరు అప్లైన్ కూడా ఫోన్ చేసి నీకు లేపొద్దు. నీ అంతటా నువ్వే లెగవాలి. నీ కోసం పనిచేస్తున్నావు, నీ ఇన్కమ్ కోసం పనిచేస్తున్నావు, మీ ఫ్యామిలీ కోసం పనిచేస్తున్నారు. Yes or no? మీకు 6 గంటలకి అప్లైన్ ఫోన్ చేసి జాయిన్ అవ్వమని చెప్తున్నాడు అంటే మీరు అన్ఫిట్, మీరు పనికిరారు ఈ సిస్టమ్కి. అర్థమవుతుందా? ఇక్కడ డ్రీమ్ మీది, పని చేసేది మీరు, సాధించేది మీరు, దాన్ని అనుభవించేది మీరు. Yes or no? అప్లైన్ల కోసం కాదు కదా. Yes or no? Yes. అందుకని టయానికి రెడీగా ఉండండి, నేర్చుకోండి, ఏదైనా చేయగలుగుతాం. పెద్ద చదువులు, పెద్ద క్వాలిటీస్ ఏమీ అవసరం లేదు వెస్టీజ్కి. రోజు వర్క్, రోజు నువ్వు ఎంతమందిని కలుస్తున్నావు, ఏం చెప్తున్నావు, అదే వర్క్ కంటిన్యూగా చేసుకోండి, అదే మీకు రిజల్ట్ ఇస్తుంది. Okay, thank you so much. మరి సీరియస్గా చేసుకోండి. Thank you.